అనామిక దగ్గర నుంచి అయితే కళ్యాణ్ అయితే అప్పుని తీసుకొని వెళ్తాడు. ఇక ఆ కళ్యాణ మండపంకి అప్పుని తీసుకొని వస్తాడు. అది చూసి కావ్య వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక కళ్యాణ్ అప్పునైతే అందరి ముందుకు తీసుకొచ్చి నిలబెడుతూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే చూసారా నేను అన్నదే అయ్యింది, కళ్యాణ్ అప్పు కలిసి లేచిపోయారు అనైతే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అప్పు వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక ఆపండి అమ్మ నీ మాటలు నీ రుద్రాని అత్త మాటలు అన్నీ విన్నాను నేను, ఇక ఆపుతావా? నువ్వు ఆడిన మాటలకి పెళ్ళి ఆగిపోవడం కాదు, అనామిక కూడా ఇదే చేసింది, నీ ముద్దుల కోడలు అనామిక వల్లే ఈ పెళ్ళి ఆగిపోయింది అని అయితే చెప్తూ ఉంటాడు కళ్యాణ్. ఆ మాటలకి ఏంటి కళ్యాణ్, ఎవరు ఇక్కడ ఎలాగో అనామిక లేదని తన మీదకి తప్పు తోసేస్తున్నావా అని అంటే, కాదు అనామిక ఇదంతా చేసిందని బంటి చెప్తున్నాడు, పిల్లికి ఎలక సాక్ష్యం అన్నట్లు నువ్వు చెప్తున్నావు అని అంటే నేను చూశాను అనైతే అంటూ ఉంటాడు. అక్కకి మొత్తం మంది ఇచ్చి కారులోకి తీసుకుని వెళ్ళడం నేను వెంబడించాను, వెంబడించేటప్పుడు రాయి తగిలి పడిపోయినప్పుడే నాకు ఈ దెబ్బ తగిలింది, స్పృహ కోల్పోయి అక్కడ పడిపోతే కళ్యాణ్ బావ వచ్చి లేపినప్పుడు ఇలా చెప్తే కళ్యాణ్ బావని అక్కడికి తీసుకొని వెళ్ళాను అని అయితే చెప్తూ ఉంటాడు. అది అంతా విని కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. రుద్రాని అయితే అలా చూస్తూ ఉంటుంది. కనకం వీళ్ళు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అవును అనామిక ఇదంతా చేసింది అని అయితే అంటూ ఉంటాడు. అసలు అనామికకి ఎందుకు ఇలా చేయాలి అనైతే అపర్ణ వీళ్ళు అడిగేసరికి మీ ఇద్దరి వల్లే కదా ఈ పెళ్ళి, అప్పు వల్లే కదా తను జైలుకి వెళ్ళింది, నేను అనామిక విడిపోయాం, అందుకే అప్పు ప్రశాంతంగా ఉండడం ఇష్టం లేక పెళ్ళి ఆపేసి నలుగురిలో తన పరువు తీర్చాలనుకుంది, మా అమ్మ రుద్రాని అత్తయ్య వేసిన నిందలు నిజం చేయించాలనుకుంది అని అయితే చెప్తూ ఉంటాడు కళ్యాణ్.